వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఒక పక్కన కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది, మరొక పక్కన గోదారమ్మ ఉగ్ర రూపం చూపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మహారాష్ట్ర వైపుగా పడుతున్న భారీ వర్షాలు కానీ, గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో పడుతున్న తీవ్రమైన వర్షాల వల్ల కానీ ఒక పక్కన కృష్ణమ్మ, మరొక పక్కన గోదారమ్మ రెండూ కూడా పరవళ్ళు తొక్కుతున్నాయి. ముఖ్యంగా శ్రీశైలం నుండి నాగార్జున సాగర్ వైపుగా, నాగార్జున సాగర్ నుంచి ప్రకాశం బ్యారేజ్ వైపుగా కృష్ణమ్మ దాదాపు ఆరు లక్షల యాభై వేల క్యూసిక్ల నీళ్లతో వరద ప్రవాహంతో విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వైపు పరవళ్ళు తొక్కుతుంది. కృష్ణమ్మ ఉగ్ర రూపంతో లోతట్టు ప్రాంతాలు కానీ, అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న రైతుల భూములన్నీ కూడా వరద గుప్పెట్లయితే చిక్కుకుని కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన గోదారమ్మ భద్రాచలం దగ్గర నలభై ఐదు అడుగులకు పైగా ఉధృతంగా ప్రవహిస్తూ పోలవరం వైపుగా పరుగులు పెడుతూ ధవళేశ్వరం దగ్గర తన దూకుడిని చూపిస్తూ సముద్రం వైపుగా పరుగులు పెడుతుంది గోదారమ్మ. ఒక పక్కన గోదావరి ప్రవాహంతో ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే కర్నూలు జిల్లాలోని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న రైతుల భూములన్నీ కూడా పూర్తిగా పూర్తిగా నే నీట మునుగుతున్న పరిస్థితి. అలాగే మరొక పక్కన లంక గ్రామాలు ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో, ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న రైతుల భూములు కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మనము ఫిబ్రవరి జనవరి సందర్భంలో ఈ సంవత్సరం కూడా శ్రీశైలం డ్యాము నిండే అవకాశం ఉంది. అలాగే కృష్ణా నది ప్రవాహం పెరగబోతుంది, ఉగ్రరూపం ఈ సంవత్సరం కూడా చూడబోతున్నాం. అలాగే మనం చూసుకుంటే గోదావరి ప్రవాహం కూడా ఈ సంవత్సరం ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉంది. పలు లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో ఉండే అవకాశం ఉందని మనము జనవరి ఫిబ్రవరి నెలలో చెప్పిన సందర్భంలో చాలామంది కూడా నేను చెప్పింది వ్యతిరేకించడం జరిగింది. ఈ సంవత్సరం ఎల్నినో వచ్చేస్తుంది, కరువు వచ్చేస్తుంది, చెరువులు ఎండిపోతాయి, వాగులు ఎండిపోతాయి, ప్రాజెక్టులు ఎండిపోతాయి, ఎక్కడా నీళ్ళు ఉండవు అని చాలామంది కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు జనవరి ఫిబ్రవరి నెలలో కూడా నేను ఆ రోజు వరదలు వస్తాయని చెప్పాను. ఈ రోజు వరదలు వచ్చిన సందర్భంలో కూడా మనం చెప్పిన విధంగానే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఎక్కువ ప్రాంతాల్లో కరువు లేదు. దాదాపు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కొన్ని ప్రాంతాల్లో అధికంగానే వర్షాలు నమోదయ్యాయని మనం చెప్పిన విధంగానే వర్షాలు పడ్డాయని మళ్ళీ కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావం గురించి ముందుగా మనము మాట్లాడుకుంటే మనము ఏదైతే అంచనా వేసామో ముప్పయో తారీఖు, ఆ అంచనా ప్రకారమే మరొకసారి మరొక అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడటం జరిగింది. మనం పది రోజుల నుంచి చెప్తూనే ఉన్నాం, ముప్పయో తారీఖు తారీఖుతో సహా తేదీతో సహా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే విజయవాడ నగరం కానీ, గుంటూరు నగరం కానీ, కాకినాడ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవ్వటం జరిగింది ఈరోజు సాయంత్రం సమయంలో. అలాగే ముఖ్యంగా రానున్న రోజుల్లో ఈ అల్పపీడనం మనకి ముఖ్యంగా ఒడిస్సా తీరం వైపుగా, భువనేశ్వర్ పరిసర ప్రాంతాల వైపుగా తీరాన్ని తాకటానికి ఎక్కువగా అవకాశాలు అయితే రెండవ తారీఖు దసరా రోజున అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. దీని ప్రభావంతో మనం చూసుకుంటే సముద్ర తీర ప్రాంతాల్లో అధికంగా వర్షాలు మనము రానున్న వారం పాటు, ముఖ్యంగా వచ్చే ఐదు రోజుల పాటు అధికంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం, సోంపేట, ఇచ్చాపురం, పలాస, అలాగే విజయనగరం, అలాగే చీపురుపల్లి ప్రాంతం, అలాగే ఇటు మనకి తుని ప్రాంతం, నర్సీపట్నం, విశాఖపట్నం నగరం, పురుషోత్తంపట్నం, గాజువాక, అలాగే ఇటు మనకి కాకినాడ, యానాం ప్రాంతం, అమలాపురం పరిసర ప్రాంతాలు, అలాగే సామర్లకోట, పిఠాపురం ఈ ఏరియాలో మనకి అత్యధికమైన వర్షాలు మనకి రానున్న ఐదు రోజుల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇప్పటికే మనం గడిచిన కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం ఏ ఏ జిల్లాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని మనం గడిచిన కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు వర్షాలు చాలా ప్రాంతాల్లో మొదలయ్యాయి. అలాగే రేపు కూడా ఇంకా ఎక్కువ ప్రాంతాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న రోజుల్లో మధ్య కోస్తా జిల్లాల్లో, ఉత్తర కోస్తా జిల్లాల్లో మనకి ఈ అల్పపీడనం ప్రభావంతో కనీసం అంటే అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో ముఖ్యంగా మనం చూసుకుంటే పల్నాడు జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఇటు మనకి ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాల్లో కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు, అంటే తక్కువలో తక్కువలో రెండు రోజులు, ఎక్కువలో ఎక్కువలో ఐదు రోజుల వరకు మనకి అక్టోబర్ మొదటి వారంలో వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మూడు రోజుల నుంచి ఆరు రోజులు, అంటే తక్కువలో తక్కువలో మూడు రోజులు, ఎక్కువలో ఎక్కువగా ఆరు రోజుల వరకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే అధికంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక బాపట్ల జిల్లా కానీ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో అక్టోబర్ మొదటి వారంలో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు కొన్ని ప్రాంతాలకు మాత్రం వర్షాలు పరిమితమయ్యే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలో మనకి ముఖ్యంగా రెండో వారం చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. ఈ అల్పపీడనం ఎఫెక్ట్ అయితే ఆల్రెడీ మీ అందరికీ కూడా చెప్పాను, తక్కువగానే ఉంటుంది. నిన్న మాత్రం మనం కర్నూలులో చూసాం. రానున్న రోజుల్లో అక్కడక్కడ మనం చూసుకుంటే రాయలసీమలో చెదురుమదురుగా వర్షాలు చూసినప్పటికీ కూడా ఐదు తర్వాత నాలుగు ఆ సందర్భం తర్వాత కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పెరిగే అవకాశం ఉంది. రాయలసీమ గురించి వర్షాలు ఉన్న సందర్భంలో ఖచ్చితంగా స్పెషల్ వీడియో అయితే మీకు మరొక రెండు మూడు రోజుల్లో మీకు క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రెండు తర్వాత అంటే మూడవ తారీఖు, నాలుగో తారీఖు, ఐదు, ఆరు, ఏడు ఈ ఐదు రోజుల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ అంటే హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాలు కానీ, ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉన్నప్పటికీ మూడవ తారీఖు నుంచి విస్తారంగా ఎక్కువ ప్రాంతాల్లో మనకి ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, అలాగే ఇటు మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో విస్తారంగా పలు చోట్ల వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో కనీసం రెండు నాలుగు రెండు నుంచి నాలుగు రోజులు మనకి రానున్న రోజుల్లో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా అధికంగా సిటీస్ వైజ్గా మనం చూసుకుంటే రానున్న అల్పపీడనం బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. దీని ప్రభావంతో విశాఖ నగరం కానీ, కాకినాడ నగరం కానీ, యానాం కానీ, అలాగే ఇటు విజయనగరం నగరం కానీ, శ్రీకాకుళం నగరం ఈ నగరాలపై అధికంగా ప్రభావం ఉండబోతుంది. అలాగే విజయవాడ, గుంటూరు లాంటి ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మంచి వర్షాలు ఉండబోతున్నాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మనకి కనీసం రెండు తుఫాన్ల నుంచి నాలుగు తుఫాన్ల వరకు బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఏర్పడటానికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. రేపు కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో తెలుగు రాష్ట్రాల్లో గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర, అలాగే ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో పలు చోట్ల వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.